అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన నియోజకవర్గంలోని పెడన మండలంలో పెడన అండి గాంధీ కాంప్లెక్స్ దగ్గర భారీ ఎత్తున బహిరంగ సభ జరుగుతుంది. అలాగే ర్యాలీ కూడా జరగబోతుందండి. అందరి చేతుల్లో జాతీయ జెండా కూడా ఉందండి. ఇక్కడ మన pedana M.L.A krishna prasad గారి ఆధ్వర్యంలో ఈ యాత్ర అనేది కొనసాగుతుందండి. ఇక్కడ ముందుగా వచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి అందరూ కూడా వందే మాతరం అని చెప్పి జై జై నినాదాలు పలుకుతున్నారండి. ఇదిగోండి, ఈ చుట్టూ అందరూ కూడా ఇక్కడ M.L.A గారి చేతుల మీదుగా పూలమాలలు వేస్తున్నారండి. అంబేద్కర్ విగ్రహ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలల సత్కారం జరిగిందండి. ఇప్పుడే అందరూ కూడా విగ్రహం దగ్గర నుంచి ఇక్కడ మీటింగ్ జరగబోతుంది. ఇప్పుడు అందరూ కూడా అక్కడికి బయలుదేరుతున్నారండి. గాంధీ కాంప్లెక్స్ ఎదురుగా ఉందండి. అందరూ కూడా వెళ్తున్నారండి జాతీయ జెండాలు పట్టుకొని. అలాగే M.L.A గారు కూడా వెళ్తున్నారండి. ఇదిగోనండి, అందరూ కూడా చూస్తున్నారు కదా. ఇక్కడ మీటింగ్ జరగబోతుందండి. త్రిరంగ యాత్రలో భాగంగా కూడా ఇక్కడ M.L.A గారు, అందరూ ప్రముఖ స్థానికులు మరియు చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జన సమూహం అందరూ కూడా ఇక్కడికి వచ్చారండి. ఇదిగోనండి, కమిషనర్ గారి మాటల్లో ఇక్కడ స్పీచ్ జరుగుతుంది.
Hello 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 hello. ఈరోజు తిరంగా సాదర స్వాగతం పలుకుతూ అదేవిధంగా ఉప్పల శారదయ్య గారికి, కొనపాటి ప్రసాద్ గారికి, స్వామినాయుడు గారికి, అదేవిధంగా ఇతర పెద్దలందరికీ కూడా ఈ నాయకులు ఆ తిరంగా యాత్ర కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా, ఇతర పెద్దలందరికీ, అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో జరుగుతున్నటువంటి ఈ గొప్ప.
ఆయన పేరు వచ్చేసండి, ఇదిగోండి, ఈయన పేరు వచ్చేసి బెజవాడ నాగరాజు గారండి. ఇక్కడ ప్రముఖ నాయకులు ఈయన కూడా. అలాగే కృష్ణప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఈ మీటింగ్ సభ అనేది భారీ ఎత్తున జరగబోతుందండి.
చర్యలు తీసుకోవటం, ఆ సందర్భంగా ఆ ఉగ్రవాదులు కానివ్వండి, ఇక వారి వెనకాల ఉన్నటువంటి ఆ శక్తులు కానివ్వండి, తోక ముడవటం జరిగింది. ఈ సందర్భంగా ఆ తిరంగా మన మన జరిగిన ఆస్తి నష్టాలు గారు మరి వారి యొక్క సూచనల మేరకు మన పెడన నియోజకవర్గ పరిధిలో చేపట్టినటువంటి ఈ అతిపెద్ద బహిరంగ ర్యాలీకి చేసినటువంటి ప్రతి ఒక్క
అందరూ కూడా పహల్గాం ఉగ్రదాడి సంఘటన కారణంగా అందరూ కూడా రెండు నిమిషాలు మౌనం పాటిస్తున్నారండి. ఇక్కడ త్రిరంగ యాత్రలో భాగంగా ఇదిగోనండి, అందరూ కూడా మౌనం పాటిస్తున్నారు.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, భారత్ మాతాకి, భారత్ మాతాకి, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
అందరూ కూడా పరిశుభ్రత పాటించాలని చెప్పి అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారండి.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర andhra pradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీ అవగాహన ఇస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పెడన ప
జై హింద్.
ఇప్పుడు పెడన నియోజకవర్గ M.L.A కృష్ణప్రసాద్ గారి ప్రసంగం మొదలవుతుందండి.
వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాలుగు మండలాలు, అలాగే పెడన పట్టణం నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఏదైతే మరి ఆపరేషన్ సింధూర్లో భాగంగా మనందరం కూడా విజయం సాధించి సాధించినటువంటి సందర్భంలో మరి ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా మనం తిరంగా యాత్ర కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మనందరం చూసాం, ఒక బాధాకరమైనటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటన మనం పహల్గాం దాడి మనందరం కూడా చూసాం. ఎక్కడ కనీవిని ఎరగని రీతిలో ఆ రోజున మరి పర్యాటక రంగానికి సంబంధించి జమ్మూ అండ్ కాశ్మీర్లో పర్యాటకులు అక్కడికి వెళ్తే వారందరినీ కూడా మరి భార్య ముందే భర్తని, అలాగే మరి కొడుకు ముందే తండ్రిని మరి ఏ విధంగా చంపేశారో మనందరం కూడా చూసాం. మరి దేశ ప్ర- అభివృద్ధి బాటలో ముందుకెళ్తా ఉంది. నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో ఆ రోజు నుంచి కూడా భారతదేశం అభివృద్ధి బాటలో ముందుకెళ్తున్నటువంటి తరుణంలో చూసి ఓర్వలేనటువంటి మరి పాకిస్తాన్ కానివ్వండి, ఈ ఉగ్రవాదులందరూ కూడా మరి అలజడి సృష్టించాలని చెప్పేసి ఈ రోజున ఆ కార్యక్రమం ఆ యొక్క దాడి చేశారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని తిప్పుకొట్టే విధంగా మరి మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆయన యొక్క సారథ్యంలో మరి ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ఆయన తుదముట్టించే విధంగా ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించారని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇలాంటివి ఉగ్ర దాడులు ఎన్ని జరిగినా కానివ్వండి, అల్లరి మొక్కలు ఎన్ని సృష్టించినా కానివ్వండి, వాటన్నిటి కూడా మరి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏకతాటి మీద ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో దూసుకెళ్ళిపోతా ఉంది కాబట్టి ఎవరి వల్ల కూడా ఆపేటువంటి ఇది లేదని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ రోజున ఈ కార్యక్రమాల్లో భాగంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకు వచ్చి ఈ రోజున మరి సైన్యాన్ని అంత కూడా మరి వీర జవాన్లందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై హింద్.
ర్యాలీ మొదలవుతుందండి. పెడన గాంధీ కాంప్లెక్స్ నుంచి బంటుమిల్లి రోడ్డు సెంటర్ వరకు కూడా అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొంటారండి. చూస్తున్నారు కదా, భారీ ఎత్తున జనసమూహం అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారండి. త్రిరంగ యాత్ర ర్యాలీ అండి, కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది.
జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ వీర జవాన్లకు, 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 జోహార్ వీర జవాన్లకు.
జోహార్ వీర జవాన్లకు జోహార్ అంటూ నినాదాలు పలుకుతూ, అలాగే జై భారత్ మాత నినాదాలు చేస్తూ అందరూ కూడా దారి పొడవునా బయలుదేరుతున్నారండి ఈ ర్యాలీకి.
ఈరోజు పెడన ఇరవై ఒక వ్యాపేశం గర్వించదగ్గ సైనిక సాహస సాహస యాత్రకి ఈరోజు తిరంగ యాత్రగా సింధూరు సక్సెస్ఫుల్ గా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేమున్నాం అనే ఒక సంకేతం తెలుపుటకు తిరంగ యాత్ర మన M.L.A గారి ఆధ్వర్యంలో పెడన జరుగు వ్యాప్తంగా జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, భారత్ మాతాకి.
జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు.
ఇక్కడ భారీ ఎత్తున ప్రజలు కూడా ఈ యాత్రలో పాల్గొన్నారండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జాతీయ జెండాలను పట్టుకుని చాలామంది కూడా ఈ యాత్రలో నినాదాలు పలుకుతూ కూడా ముందుకు సాగుతున్నారండి.
మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ వీర జవాన్లకు. మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే. జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. వారి ప్రాణాలు సైతం తెగించి ఈ రోజు మనకి చక్కటి భారతదేశంలో సుపరిపాలన సాగించే చాలా చక్కటి రోజులు, చాలా చక్కటి సందేశాన్ని మాకు ఇచ్చినందుకు ప్రజా మద్దతు తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ఉంటుందని ఈరోజు తిరంగ భారత్ మాతాకి, భారత్ మాతాకి. మేమున్నాం, మేమంతా సిద్ధంగా ఉన్నాం.
చాలామంది కూడా ఈ యాత్రలో పాల్గొన్నారండి. చూస్తున్నారు కదా, చాలామంది వచ్చారు. ఈ రోడ్డు పొడవు మొత్తం కూడా చాలామంది ఈ యాత్రలో పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, ఖబర్దార్ శత్రుమూకలకు, ఖబర్దార్ శత్రుమూకలకు, ఖబర్దార్ శత్రుమూకలకు, భారత్ మాతాకి, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్
అలాగే ఈ యాత్ర బంటుమిల్లి రోడ్డు వరకు వచ్చేసిందండి. ఇక్కడతో ఈ కార్యక్రమం, ఈ యాత్ర అనేది చాలా అద్భుతంగా కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా నడిచిందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.
జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు.
Thank you అండి.